ఐపీఎల్ 2024 సీజన్లో గుజరాత్ టైటన్స్ థ్రిల్లింగ్ విక్టరీ నమోదు చేసింది. రాజస్థాన్ రాయల్స్తో బుధవారం ఆఖరి బంతి వరకు ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ 3 వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే రషీద్ ఖాన్ సంచలన బ్యాటింగ్తో చిరస్మరణీయమైన విజయాన్ని అందుకుంది. కుల్దీప్ సేన్ 19వ ఓవర్లో 20 పరుగులు ఇవ్వడం రాజస్థాన్ రాయల్స్ విజయావకాశాన్ని దెబ్బతీసింది. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన రాజస్థాన్ నిర్ణీత 20 ఓవర్లో 196 పరుగులు చేసింది. అయితే అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన గుజరాత్ టైటన్స్ 20 ఓవర్లలో 199 పరుగులు చేసింది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అందరూ మెరుపు ఇన్నింగ్స్ రాణించినప్పటికీ రషీద్ ఖాన్ 24 పరుగులతో అద్భుతమైన ఇన్నింగ్స్ అందించాడు. ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్కి ఇది తొలి పరాజయం కాగా గుజరాత్ టైటన్స్కి ఇది కావాల్సిన విజయం అని చెప్పొచ్చు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే కరెక్ట్గా రషీద్ ఖాన్ అడుగుపెట్టే సమయానికి ముందు అక్కడ ఖచ్చితంగా గెలిచి తీరాలి అంటే ఆల్మోస్ట్ చాలా తేడా ఉంది గెలుపు పాటకి. అయితే అప్పుడు శుభ్మన్ గిల్ అక్కడ మైదానంలో రషీద్ ఖాన్ దగ్గరికి వెళ్ళి చాలాసేపు మాట్లాడాడు. మరి శుభ్మన్ గిల్ ఏం మాట్లాడాడో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం తన మాటలు విన్న రషీద్ ఖాన్ వరుస పెట్టి సిక్స్లు ఫోర్లతో అదరగొట్టేశాడు. ఏకంగా 24 పరుగులు 19వ ఓవర్లో రాబట్టాడు. దీంతో ఒక్కసారిగా గుజరాత్ జట్టు ఆఖరి బంతికి గెలుపును సాధించగా అది కూడా శుభ్మన్ గిల్ నేతృత్వంలో రషీద్ ఖాన్ సాధించడం ఇంకా గొప్ప విషయంగానే చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.